నా కుమారుడా, నా మాటలను మనస్సున ఉంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకునుము. నా ఆజ్ఞలను నీ మనస్సున ఉంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. నీ వేళ్లకు వాటిని కట్టుకునుము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకునుము. జ్ఞానముతో నీవు నాకు అక్క వనియు, తెలివితో నీవు నాకు చెల్లివి అనియు చెప్పుము.
అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం. అప్పుడు నేను ప్రభువా నీవు ఎవరివి అని అడుగగా ప్రభువు నేను నీవు హింసించు
యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి. ఆయన ధవలవర్ణుడు, రత్నవనుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు, ఎందుకంటే ఆయన సజీవుడు, మృత్యుంజయుడు, పునరుద్ధానుడు, మరణాన్ని గెలిసిన మహాదేవుడు. ఆయనకు సాటి ఇక ఎవరూ లేరు, ఉండబోరు కూడా. నీ దేవుడైన యెహోవా నాగు నేను రోసంగల దేవుడును అని చెప్పిన ఏకైక దేవుడు అపోస్తుడైన పౌలు గారితో అంటాడు, నా కృప నీకు చాలును అని. ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోనే కాదు పరిశుద్ధతోనూ ఆరాధించాలి. పెదవులతో ఆరాధిస్తే కొంతమేరకు మనిషికి తృప్తిని ఇస్తుంది, ఆత్మకు కాదు. కాని ఆత్మతోను సత్యముతోనూ పరిశుద్ధతతో ఆరాధిస్తే తన్ను సంతోషిస్తాడు, దేవుడు సంతోషిస్తాడు.
సర్వయుగములలో సజీవుడవు సరిపోల్చగలనా నీ సామర్థ్యమును కొనియాడదగినది నీ దివ్య తేజం. పరిశుద్ధుడవై మహిమ ప్రభావములకు నీవే పాత్రుడవు, బలవంతుడవై దీనుల ప్రక్షమై కృప చూపు వాడువు, దయాళుడవై ధారాళముగా నన్ను దీవించిన శ్రీమంతుడా.
యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తం, నిష్కలంకమైన రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము బహు దుఃఖములో.
నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోనే ద్రాక్షావల్లితో నన్ను అటువంటి స్థిరపరిచావా. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందం నీవే, నా ఆరాధన నీవే. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, రాజ్యము నాకు వచ్చునుగాక. ఆమెను.